ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే
హాయ్ హాయ్.
మా ఫ్రెండ్స్ అందరం కలిసి ట్యాంక్ బండికి అయితే వెళ్తున్నామండి.
ఓ సువార్తక్కరా
టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. నువ్వురా మరి. మా అక్క హాయ్ చెప్తుంది. చిన్నగా ఫ్రెండ్స్తో అయితే ఎంజాయ్ చేసి రావడమే.
రోడ్డు మీద నీకు
ఎందుకు కాదు
నాకు వద్దులే. నన్ను ఏ ట్రైన్ లేదు, ఏం లేదు, ట్రైన్ ఉంది. మా మీద పోతుంది ట్రైన్.
నడుస్తున్నాం ఫ్రెండ్స్, రూపాయి వస్తుంది.
వచ్చింది వస్తుంది వచ్చిందిరా.
చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం.
Biryani, cheese, pizza, K F C, ice cream.
అయితే దాటాం ఫ్రెండ్స్, బస్ స్టాండ్కి అయితే వచ్చాము.
తప్పు మంది అంటారు.
అవును అంతేగా. అమ్మో రొప్ప వచ్చేస్తుంది.
ఆయాసం వచ్చింది, ఒక ఐదు నిమిషాలు ఆగండి ఫ్రెండ్స్.
కొంచెం సేపు అయితే ఆడుకున్నాము, ఇంకొంచెం సేపు అయితే రిలాక్స్ అయ్యాము.
నన్ను చూపించు.
ఇంక ఇప్పుడైతే కొంచెం ముందుకెళ్ళి అయితే మొత్తం చూసి అయితే మళ్ళీ తిరిగి వస్తాము.
ఎంజాయ్ చేయడానికి టైం లేదు ఇక్కడ కదా.
ఓకేనండి, కొంచెం దూరం అయితే వచ్చాము. ఇంకా రొప్పొచ్చి అయితే కూర్చున్నాము. చూడండి మా ఫ్రెండ్ గుర్రం మీద కూర్చుంది. గుర్రము.
ఎటు వచ్చినంతేనే.
మా ఫ్రెండ్స్ రిలాక్స్ అవుతున్నారు.
దోమలు పెద్ద పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్, కుడుతున్నాయి ఫ్రెండ్స్ బాగా.
దోమలు పెద్ద పెద్దగా ఉన్నాయంట, కొడుతున్నాయంట ఫ్రెండ్స్. అయితే బాగున్నారు.
ముసలోళ్ళు ఎందుకు చేస్తున్నావే?
టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందండి.
ఇంట్లో పని ఇటు ఇప్పుడు కూర్చొని వారాలు పెట్టొచ్చింది ఫ్రెండ్స్.
ఎస్, పానీపూరి దగ్గర అయితే పానీపూరి, ఇది సమోసానా?
సమోసానే సమోసానే.
జనం అయితే క్రౌడ్ ఎక్కువే. ఓకేనండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. టైం అయితే చూడండి ఎయిట్ లెవెన్ అయితే అయింది. చూడండి ఎయిట్ ట్వెల్వ్ అయితే అయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends, like and subscribe.
Bye bye.